I request Doctor Jaladi Garu, Jaladi Charitable Trust in charge, to please come onto the dais. Miss Anusha Mal, Welfare Charitable Trust, and we can see J C I's Vice.
ఏడ్చినా కొంత నిండదు, ఎంత ఏడ్చినా కొంత.
ఎక్కడ మహిళ గౌరవించబడుతుంది, పూజింపబడుతుందో ఆ సమాజం ఒక సాంప్రదాయంగా, ఒక ఆనంద ఆనందమైన సమాజంగా ఉంటుందని పూర్వీకుల నుంచి కూడా మహిళకు ఒక ప్రత్యేకమైన ఉన్నతమైన స్థానం ఇవ్వడం జరిగింది. సమాన భాగాల్లో పురుషులతో పాటు సమాన రంగాల్లో వెళ్ళవలసి రావడం వల్ల మనకి కొంత ఆర్థిక వెసులుబాటు కానీ విద్యాపరంగా కానీ వెనకడుగు వేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే మన తల్లిదండ్రులు మన మగ పిల్లలతో సమానంగా ఆడపిల్లలు కూడా విద్యా అవకాశాలు కల్పించకపోవడం కానీ, మా ఎందుకులే పెళ్లి చేసి పంపించేస్తామని కానీ, అలా కొంతమంది కొన్ని దినాల్లో తల్లిదండ్రుల ఆలోచన పరంగా కూడా మనం కొంత వెనకబడి ఉన్నాం. కానీ అది కూడా ఇప్పుడు రాను రాను మార్పు చెందుతుంది.
See, International Women's Day అది పాత స్పీకర్ కూడా చెప్పేశారు. ఇక్కడ నైన్టీన్ లెవెన్ నుంచి అబ్జర్వ్ అవుతుంది. ఇప్పుడు చాలా కంట్రీస్కి ఇప్పుడు నేషనల్ హాలిడే కూడా డిక్లేర్ చేశారు. అది చైనా కానీ రష్యా కానీ, I think another two three countries where they have said national holiday. This why this International Women's Day? ఇప్పుడు <clears throat> the three types of empowerment they talk about: economic, political, social. ఇప్పుడు పాతకాల వాడు, who are the role models past, present, అప్పుడు ప్రస్తుతం అప్పుడు మంచి పని చేస్తారు, తర్వాత ఫ్యూచర్ కూడా. So all the women who have done good work in the past, present and future in bringing the political, social, economic empowerment.